తిరుపతి తొక్కిసిలాట ఘటనకు బాధ్యులను చేస్తూ అధికార యంత్రాంగంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆగ్రహం వ్యక్తం చేసింది చూశాక ఈ పరిణామాలపై కేఏ పాల్ స్పందించారు బహుశా చంద్రబాబు తాను ఏపీకి సీఎం అనే విషయాన్ని మర్చిపోయి ప్రవర్తించి ఉంటారేమో అని ఎద్దేవా చేశారు Chandrababu Naidu, Pawan Kalyan, Narendra Modi, 2014 gave a promise: special status for Andhra Pradesh. They have forgotten that, which is beneficial to six crore people. Instead, they are not ashamed. Chandrababu Naidu, Pawan Kalyan are not ashamed, praising each other, forgetting people's promise. Wherever Chandrababu Naidu, death is following. Does he need to be a politician at age 75? Narendra Modi ji on September 17th is planning to resign because that's what RSS is calling for, BJP is calling for. But Chandrababu Naidu is much older than Narendra Modi. When Supreme Court judges are not allowed after age 62 to 65, smartest people in India are IAS, IPS, IRS, IFS are not allowed after 62. Why these politician old guys, should continue after 75? Are they not ashamed? Do they not understand? Chandra Babu Naidu should resign and at least make history by making Yanamala Ramakrishnanui much younger than him as the chief minister candidate. Or for that reason, if he wants to make his own son, because KCR tried to make KTR, never happened, may never happen.

పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అని ఆయన మర్చిపోయి తిరుపతి దేవస్థానంలో వేలు కోట్ల ఆదాయం ఉన్నప్పటికీ కనీసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా ఆరుగురు డివోటీస్ అక్కడికక్కడ చనిపోవడం అనేక మంది హాస్పిటల్లో చికిత్స పొందడం ఈ నెల్లి ఆఫీసర్ మీరు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు మీరు ఎందుకు ఇక్కడ నిలబడ్డారు మీరు ఎందుకు ఇక్కడ ఎలా చేశారు చైర్మన్ చేయాలి అని నాయుడు మర్చిపోతున్నాడు అసలు బిఆర్ నాయుడు ఆయన ఆయన బెస్ట్ ఫ్రెండ్ ఈయన టీడీపీ లీడర్ నేను ముందే చెప్పాను సుప్రీం కోర్టులో నేను అక్టోబర్ లో ఫైల్ చేసినప్పుడు ఏపీ హైకోర్టులో ఫైల్ ఫైట్ చేసినప్పుడు తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు ఆస్తి తిరుపతి దేవస్థానం ప్రపంచంలో వ్యాటికన్ తర్వాత వేలు కోట్లు ఆదాయం వచ్చే హోలీ టెంపుల్ గా కోట్ల మంది విజిట్ చేస్తున్నారు వీరు వేలు కోట్లు ఆదాయం వచ్చినప్పటికీ డివోటీస్ నే కాపాడటం లేదు కనుక తక్షణమే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి ఎందుకు చేయాలి ఇది మొదటిసారి అయితే క్షమిస్తాం రెండోసారి తప్పు అయితే క్షమిస్తాం మూడోసారి అయితే క్షమిస్తాం ఇది ఎప్పుడు జరుగుతున్న డ్రామాలే కదా రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాలు మనం చూడలేదా చంద్రబాబు నాయుడు గారి ఎక్విప్మెంట్ తీసుకెళ్లి పెద్ద మూవీ యాక్టర్ లాగా ఆయన డ్రామా ఆడు తద్వారా ఇరవై మూడు మంది అక్కడికక్కడే చనిపోరు పుష్కరాల్లో జనాలు చనిపోతారా పోనీ ఆ తర్వాత వచ్చిందా బుద్ధి కందుకూరులో మరలా మీటింగ్ పెట్టి అక్కడికక్కడ ఎనిమిది మంది చిన్న సందులో నేను వెళ్ళాను అక్కడ చూసి ఆశ్చర్యపోయాను చిన్న సందులో వేల మందితో మీటింగ్ అక్కడికక్కడ ఎనిమిది మంది చనిపోయారు అనేక మంది చికిత్స డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో వెంటనే జనవరి రెండు మరలా గుంటూరులో సందుల్లో మీటింగ్లు పెట్టారు అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం రాక అక్కడికక్కడ ముగ్గురు చనిపోయారు అనేక మంది హాస్పిటల్ ఆ తర్వాత పోని ఈ పాదయాత్ర పేరుతో తారకరత్ ప్రాణాన్ని తీసేశారు యంగ్ లైఫ్ ని చంపేశారు ఆ తర్వాత బుద్ధి వచ్చిందా ఇప్పుడు మరలా కొత్త స్టార్ట్ తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు విలువైన ఆస్తులు దోచుకోవడానికే వీళ్ళందరూ గజి దొంగలు తయారయ్యారు వేలు కోట్లు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఖర్చు పెడితే సెక్యూరిటీ వస్తుంది కదా కోటి రూపాయలు వేలు కోట్లు ఏం చేస్తున్నారు మీరు అందుకనే ఈ సుప్రీం కోర్టు గవాయి జస్టిస్ కి టైం వినడానికి ఆ రోజు ఉంది అరే తిరుపతి దేవస్థానం బాలాజీ టెంపుల్ ఎందుకు ప్రత్యేక టెంప్టోరీ చేయాలి ఏడు వందల చేసినప్పుడు అరవై సంవత్సరాలుగా ఈ గొడవలు జరుగుతున్నాయే లడ్డూ పేరుతో ఎంత డ్రామా ఆడాడు పవన్ కళ్యాణ్ ఈ రోజు వరకు ఆయన ప్రాసిక్యూట్ చేశారా ఈ రోజు వరకు ఆయన ఇన్వెస్టిగేట్ చేశారా లేనిపోయి కల్పించి ప్రాణహాని చేయడానికి కోరుకున్న ఈ రాజకీయ నాయకులు ఈ రోజు రెస్పాన్సిబిలిటీ తీసుకోద్దా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉంటే రాజీనామా చేయొద్ద వాళ్ళు నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ ఆయన ద్వారా దేశానికి చిన్న నష్టం జరిగిందని ఒక ప్రధాన మంత్రిగా ఆయన రాజీనామా చేస్తున్నానని అనౌన్స్ చేసి రాజీనామా చేశారు అది ఒక లేడర్ అంటే రైల్వే మినిస్టర్లు మన దేశంలో రాజీనామా చేయలేదా లా మినిస్టర్లు రాజీనామా చేయలేదా అలాంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు వచ్చిన చంద్రబాబు నాయుడు గుర్ర పనిచేయట్లేదు ఆయన ముఖ్యమంత్రిని మర్చిపోయి మోదీ మీటింగ్ కి ఇంత ఆర్గనైజ్ లక్షల మందిని తోలి పోలీసు బందోబస్తుని తిరుపతి నుండి విజయవాడ నుండి కర్నూలు నుండి తీసుకెళ్లిపోయి నైతిక బాధ్యత వహించకుండా తప్పు ఎవరిదో అని ఆయన నిందించడం కొంతమంది మీడియా వాళ్ళు దాన్ని క్వశ్చన్ అయ్యడు ఒక ఇండియా టుడే ఛానల్లో నేను షాక్ అవుతున్నాను చంద్రబాబు నాయుడు ఎంత అద్భుతంగా వచ్చాడు ఎంత అద్భుతంగా నిలబడ్డాడు ఎంత అద్భుతంగా ప్రశ్నలు వేస్తున్నాడు బుద్ధి